Srisailam I T D A P O Venkata శివప్రసాద్ను ఆదివాసి చెంచు గిరిజన సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు వై ఆశీర్వాదం కలసి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆశీర్వాదం మాట్లాడుతూ, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పరిధిలో ఉన్న నక్కంటి చెంచు గూడెనికి కొమరం భీం ఆదివాసి చెంచు గిరిజన సంక్షేమ సంఘం బృందం నక్కంటి చెంచు గూడానికి వెళ్లడం జరిగిందని అన్నారు. దాదాపు ఇరవై కుటుంబాల వారు ఆ గూడెంలో నివాసం ఉంటున్నారు. చెంచు గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులు తెలుసుకోవడం లేదని అన్నారు. అధికారులు ఆ గుడెనికి పోవట్లేదని, ప్రమాదవశాత్తు ఏవైనా జరిగినా, జ్వరాలు వచ్చినా పదహారు కిలోమీటర్లు దూరంలోని పాలుట్ల వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది అని అన్నారు. అక్కడ వైద్యశాలలో వైద్యులు, సిబ్బంది ఉన్నప్పటికీ సకాలంలో అందుబాటులో ఉండరని విమర్శించారు. అక్కడ నుండి ఎర్రగొండపాలెం కాలినడకన ఎనిమిది కిలోమీటర్ల మేర నల్లమల్ల అడవులలో వెళ్లాల్సి వస్తుందని, ఈ క్రమంలో చాలా మంది చెంచు గిరిజనులు మార్గ మధ్యన చనిపోయిన ఘటనలు చాలా ఉన్నాయని ఆవేదన ఆవేదన వ్యక్తం చేశారు. నెక్కటి చెంచు గిరిజన సమస్యలును ఇష్టకామేశ్వరి చెంచు గిరిజన గూడెం సమస్యల పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే తాగునీటి సమస్య, బోరు మరమ్మతులు, కలుషిత నీళ్లు తాగడం వలన మలేరియా, టైఫాయిడ్ తదితర విష జ్వరాలు వ్యాపిస్తున్నాయి, వాటిని పరిష్కరించాలని పేర్కొన్నారు. బోర్ రిపేర్ చేయించాలి, అయ్యేలా చూడాలి. గూడెంలో నివసిస్తున్న వారందరికీ రేకుల షెడ్లు వేసుకునేందుకు ఫారెస్ట్ అధికారుల నుండి అనుమతి ఇప్పించాలని, శ్రీశైలం రోడ్డు నుండి దేవాలయానికి సింగిల్ ఫేస్ కరెంటు ఏర్పాటు చేయాలని, రెండు గూడెంలకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా collector, Markapuram D F O, endowment commissioner, I T D A P O Chenchu సమస్యలను పరిష్కరించాలని పేర్కొన్నారు. అధికారులను కలిసిన వారిలో చెవుల చిన్నోడు, ఇష్టకామేశ్వరి, నక్కంటి ప్రెసిడెంట్ నక్కంటి మల్లికార్జున, ఈడిసి ప్రెసిడెంట్ పోతున్న, చెంచు గిరిజన మహిళలు, యువత తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు అయితే ఫిల్టర్ నీళ్ళు అయితే లేవు సార్.
అది మోటార్ చెడిపోయింది.
మోటార్ అయితే చెడిపోయింది,
ఇప్పుడు అది మెషిన్ పనిచేస్తుందా?
మోటార్ కూడా లేదు, అది కూడా పోయింది. నీళ్ళు సరిపోతున్నాము. ప్రస్తుతం అయితే వాగు నీళ్ళు తాగుతున్నాము. బోర్ ఎక్కమని చెప్తున్నాము, బోర్ వేస్తున్నారు వాళ్ళు. బోర్ వేస్తున్నారు, బోర్ గురించి ఒప్పుకున్నారు. ఇంకా మిషన్ కొనమన్నారు.
ఇప్పుడే ఇప్పటికే రోడ్డు రోడ్డు మనం గెలిచి రోడ్డు వేస్తే మనుషులు
రోడ్డు బండి వాడు రాని అంటున్నాడు, రోడ్డు వేస్తాను వేస్తాను అంటున్నాడు. అటు సార్
రోడ్డు రోడ్డు ఎక్కడ కావాలా?
వాళ్ళ దగ్గర అయితే బాగా తలకాయలు వస్తుంది సార్. ఈ వాన ఒకటి అప్పుడప్పుడు వస్తుంది సార్, చేస్తున్నారు, అవకాశం వస్తుంది.
అదే వాళ్ళకి కొంచెం అవకాశం ఉంది. వాళ్ళు రేపించే ఉద్దేశం
అడిగిన అడిగినా సార్, ఇప్పుడు ఇప్పుడు అసలు వస్తున్నారు.
ముప్పై మంది జనాలు ఎంత?
జనాభా అరవై అరవై లక్షలు
ఓటు బ్యాంక్ ఎంత? ఓటు ఓటు ఎంత?
ఓటైతే మరి ఎనభై లక్షలు
ముందు ఓటు
అంటే నెక్స్ట్ కలుస్తుంది కదా,
నక్కంటి మీ కలిసి ఎనభై ఓట్లు, నక్కంటి ముప్పై ఆమె కాడ చల్లాదట్టం లేకుండా ఆమె పెట్టుకుంటే తప్ప మనిషి ఏ అభివృద్ధి చేస్తే కూడా కష్టం.
ఎనభై ఓట్లు ఉండదు. ఎందుకు దండం పెట్టుకుంటున్నాము?
అదే ప్రభావం.
మనం మిమ్మల్ని గారు సార్, దండం పెట్టుకున్నాం. మరి
నేను ఎప్పుడైనా అనుకున్న శక్తి అటువంటిదంటే రాజుల కాలం ఇప్పుడు కాదు, రెండు వేల సంవత్సరాల క్రితం
ఎక్కడ కాదు, అక్కడ
నా పేరు వై ఆశీర్వాదం, కుమరం భీం ఆదివాసీ చెంచు గిరిజన సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మా యొక్క విన్నపం ఏమంటే, ప్రకాశం జిల్లా కలెక్టరు పిఓ గారికి మా గిరిజన సంఘం నుంచి విన్నపం ఏమిటంటే, మేము ఈరోజు మరి నక్కంటి చెంచు గిరిజన గ్రామానికి వచ్చాం. ఈ గ్రామంలో చెంచులు కలిస్తే వాళ్ళు అనేక రకాల విషయాలు చెప్పుకొచ్చారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళైనా ఇప్పటికీ చెంచులకు తాగడానికి నీళ్లు లేవు, సరైన సదుపాయాలు లేవు. అదేవిధంగా మరి ప్రభుత్వం అనేక రకాల పథకాలు ప్రవేశపెడుతున్నదని చెప్తున్నప్పటికీ కానీ చెంచులకు అందింది శూన్యం. ఎందుకంటే ఈరోజు స్టోర్ బియ్యం తెచ్చుకోవాలంటే దాదాపు పదహైదు కిలోమీటర్లు మరి పాల్పులకు ఆ దట్టమైన అడవుల్లో పోయి మోసుకుంటూ తీసుకుంటే పరిస్థితి ఉంది. అయితే ఈ నల్లమల్ల అడవులో ఉన్నటువంటి చెంచులకు ఈ స్టోర్ బియ్యం విషయంలో మరి కోటా బియ్యం విషయంలో ప్రభుత్వం వాహనాలు పెట్టి చెంచులకు అందించాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఇక్కడ మాకు ఆవులు దండిగా ఉన్నాయి, దాని మీద ఆధారపడి జీవిస్తున్నాం. ఇక్కడ సోలార్ లైట్ ఏర్పాటు చేసి మా ఆవులకు తొట్లు ఏర్పాటు చేసి అక్కడ మాకు తొట్లకు నీళ్లు పెట్టాలి. మాకు కానీ తాగడానికి నీళ్లు ఇంటింటికి ఇవ్వాలి. అదేవిధంగా మాకు వైద్య సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా మాకు చదువుకునేందుకు ఒక టీచర్ని అపాయింట్మెంట్ చేసి మాకు ఒక స్కూల్ మరామతు చేసి మా పిల్లలకు రెండు పూట్ల అన్నం పెట్టి చదివించాల్సిందని చెప్పేసి కోరుతున్నారు. అదేవిధంగా వైద్యరీత్యం మరి ఒక ఏఎన్ఎం డాక్టర్ మమ్మల్ని వచ్చి ఇక్కడ ఉన్న ట్రీట్మెంట్ చేయాలి, మెడిసిన్కు చాలా ఆరోగ్యంగా ఇబ్బంది పడుతుందని చెప్పి చెప్తున్నారు. ప్రభుత్వం తక్షణమే ఈ విషయాల మీద స్పందించి ఐటీడీఏ పీఓ స్పందించకపోతే ఐటీడీఏ ఆఫీస్ను ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి, నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కోరుతున్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.